Tollywood స్టార్ సినిమా లెక్క మారింది. మన బడా హీరోల సినిమాలన్నీ కూడా Pan India రిలీజ్ అవుతున్న కారణంగా సినిమాల కోసం మరింత శ్రద్ధ వహిస్తున్నారు. ముఖ్యంగా ఎంచుకున్న కథ కోసం వారి లుక్కు విషయంలో చాలా జాగ్రత్త వహిస్తున్నారు. ఒకప్పుడు లుక్కు విషయంలో పెద్దగా పట్టించుకోని స్టార్స్ ఇప్పుడు కథకు తగినట్టుగా రఫ్ లుక్తో రచ్చ చేస్తున్నారు. ముఖ్యంగా ఈ మధ్య హీరోలంతా కూడా రగ్ లుక్తో షేక్ చేస్తున్నారు. పాత్రలను బట్టే హీరోల లుక్కు ఉంటుంది. అయితే ఈ మధ్య మన హీరోలంతా కూడా అదే తరహా పాత్రలు చేస్తున్నారు. Allu Arjun, Prabhas, NTR ఇలా చేస్తున్న సినిమాలన్నీ కూడా క్యారెక్టరైజేషన్కి తగినట్టుగా లుక్కు సెట్ చేసుకున్నారు. పుష్పరాజ్ పాత్రలో Allu Arjun లుక్కు బాగా ఎక్కేసింది. ఇక క్యారెక్టరైజేషన్కి తగినట్టుగా Allu Arjun నటన నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ఇక మరోపక్క దేవర కోసం NTR Mass Look ఫ్యాన్స్ ని అలరించింది. దేవర ముంగిట నువ్వెంత అంటూ మాస్ యాటిట్యూడ్తో తారక్ అదరగొట్టాడు. సలార్ సినిమాలో Prabhas కూడా మాస్ పాత్రలో సీరియస్ లుక్తో సత్తా చాటాడు. ఇలా పాత్రలకు తగినట్టుగా లుక్కు సెటప్ అంతా మార్చేస్తున్నారు స్టార్స్. రాబోతున్న సూపర్ స్టార్ మహేష్ రాజమౌళి సినిమాలో కూడా మహేష్ లుక్కు కూడా మాస్గా ఉండబోతుందని తెలిసిందే. ఇరవై ఎనిమిది సినిమాల్లో మహేష్ ఇదివరకు ఎప్పుడు చేయని విధంగా తన మాస్ లుక్తో అలరిస్తున్నాడు. తప్పకుండా ఈ లుక్కుతో మహేష్ అదరగొట్టేస్తాడని అంటున్నారు. ఇవే కాదు, రాబోతున్న NTR ప్రశాంత్ నీల్ సినిమాలో కూడా తారక్ Mass Look ఫ్యాన్స్ కి ఫీస్ట్ అందిస్తుందని తెలుస్తుంది. ఇదే క్రమంలో Ram Charan పెద్దిగా మాస్ లుక్తో సర్ప్రైజ్ చేస్తున్నాడు. పీరియాడికల్ స్పోర్ట్స్ డ్రామాగా వస్తున్న పెద్దిలో చరణ్ ఊర Mass లుక్కు మెగా ఫ్యాన్స్ కి ఫుల్ మీల్స్ పెట్టడం గ్యారెంటీ అనేలా ఉంది. సినిమా కథ కథనాలు ఏమో కానీ ఫ్యాన్స్ ఊగిపోయేలా క్యారెక్టరైజేషన్తో పూనకాలు తెప్పించేలా స్టార్స్ తమ మాస్ వైబ్స్తో అదరగొట్టేస్తున్నారు. తప్పకుండా ఈ మాస్ ట్రీట్ ఫ్యాన్స్ కి స్పెషల్ క్రేజ్ తెస్తాయని చెప్పొచ్చు. లుక్తో అదరగొట్టడమే కాదు, రికార్డుల రీ సౌండ్తో దుమ్ము దులపే పనిలో నిమగ్నమై ఉన్నారు మన స్టార్స్.